అమరావతిసచివాలయంలో దివ్యాంగులువయోవృద్ధులసంక్షేమంపై సంబంధిత శాఖ అధికారులతో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా సదరం సర్టిఫికేట్స్, పీఎంజే వందన, వయోవృద్ధుల హెల్త్ కేర్ స్కీములపై అధికారులతో చర్చలు కొనసాగించారు. దీంతోపాటు గ్రామ సచివాలయాలు, మీ సేవా కేంద్రాలతో పాటు మనమిత్ర, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సదరం స్లాట్ బుకింగ్కు చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రివర్యులు చెప్పారు. స్లాట్ బుకింగ్ రోజు నుండి ఒక నెల రోజులలోపు సదరం సర్టిఫికేట్స్ ఇచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. దివ్యాంగులకు ఇబ్బందులు లేకుండా సదరం క్యాంపులు నిర్వహించాలని మంత్రివర్యులు అన్నారు. 70 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరికి పీఎంజే వందన స్కీమ్ ద్వారా 5 లక్షల ఉచిత వైద్యం అందించే విధంగా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని మంత్రివర్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి ఈ సందర్భంగా చెప్పారు.